అరణ్యకాండము 75వ సర్గము. రామలక్ష్మణులు పంపాతీరము చేరుట. ఈ విధముగా శబరి పరమపదమునకు వెళ్ళగా ఏకాగ్రముగా చూచుచున్నవాడును హితుడును నగు తన తమ్ముని జూచి ఇంద్రసమానుడైన రాముడు మనస్సందధికమైన సంతోషముతో ఆ మౌనుల విషయముగా నిట్లని పలికెను. సౌమిత్రి, ఏమి వారల యొక్క మహాప్రభావములు, అవి ఎంతో ఆశ్చర్యమును కలుగజేయుచున్నవి. లేళ్లును పులులును అత్యంత చనువుతో నమ్మకముతో సంచరించుచున్నవి. మనమిచ్చట మౌనిశ్రేష్ఠులు సృష్టించిన ఆ సముద్ర జలములతో పితృతర్పణములను శుభము కలుగునట్లుగా చేసినారము. కలత తొలగినది, ఇక సౌఖ్యము కలగగలదు. మనస్సు సంతుష్టి చెందినది. సుగ్రీవుడు ఉండు పర్వతమెంతయో దూరము లేదు. మనమింకా పంపా సరోవరమునకు పోదుము. అచ్చట ఋష్యమూకమును పర్వతముండును గదా. అందు సూర్యపుత్రుడైన సుగ్రీవుడు నలుగురు వానరులతో కలిసియుండును. వేగంగా సూర్యపుత్రుడను జూచుటకై వెళ్ళుదము లెమ్ము అని అతని చేతనే గదా భూపుత్రుని వెతుకు పని తీరును అని చెప్పగా అని చెప్పుచున్న అన్నతో లక్ష్మణుడు, అన్న వినుము, ఆ విషయం నందే నా మనస్సు తొందరపెట్టుచున్నది. పదపదమని వారలు పంపా సరోవరము చేరిరి. అనేకములైన లతలతోడను క్రొత్త చెట్లతోడను నిండిన జల ప్రవాహములతో నొప్పినదియు మకరందములొల్కు దట్టములైన పద్మములచే ఎర్ర కలువలచే నీలవర్ణము గలదియునై వివిధ వర్ణముల కంబళమును బోలిన ఆ పంపా సరస్సును జూచి నియమవంతుడైన తపస్వీజనులతో కూడియున్న దాని మహిమకు చాలా ఆశ్చర్యమును చెంది కన్నుల పండుగగా దానిని చూచుచూ వెళ్ళి దానికి కొంత దూరమున పవిత్రమైన మతంగ సరస్సునందు ఆ రాజపుత్రులు స్నానము చేసి అచ్చటచ్చటనున్న అందమైన వనములను చూచుచూ వెళ్ళుచు సుకుమారమైన లతలతో కూడినవైన తిలకవృక్షములు, మాదిపలుపు చెట్లు, గన్నెరులు, మొల్లలు, బాండీరములు, అరటి చెట్లు, మొగలి చెట్లు, ఎర్రగన్నెరులు, మామిడి చెట్లు మొదలగు వానితో నలంకరింపబడిన భూషణములు దాల్చిన స్త్రీ వలె ప్రకాశించుచున్నదియు చిలుకలు, గ్రుడ్డి కొంగలు, నెమళ్ళు మొదలగు మనోహరములగు పక్షుల కలకలములు గలదీయునగు వనమును చూచుచూ సంతోషముతో వెళ్ళి మరల పంపా సరస్సును చేరి సీతానాథుడు అనురాగముతో తమ్ముడితో నిట్లనెను. ఈ పంపాతీరం నందున్న ఋష్యమూక పర్వతం నందు పవిత్రుడగు సుగ్రీవుడు తన హితులతో కలిసి నివసించుచుండును. దీనుడనై రాజ్యసంపద లేనివాడనై సీత నెడబాసి ఎట్లు బ్రతకవచ్చును? కాన సూర్యపుత్రుని జూచుటకు కార్యార్థమై నీవు వెళ్ళుము అని చెప్పుచు లక్ష్మణునితో గూడిన వాడై ఇనవంశభూషణుడు విషదముచే మిక్కిలి తపించుచున్నవాడై చూచుటకు అందముగానున్న పంపా సరస్సును చేరెను. ఈ విధముగా దుఃఖకారకములైన అడవులను దాటి క్రమముగా విఘ్నములను దప్పించుకొనుచు చాలా దూరము ప్రయాణము చేసి మనోహరములైన అనేక రకములైన పక్షుల సమూహములతో నిండినదియు క్రొత్త క్రొత్త నీటితో నిండినదియునగు పంపా సరస్సును జూచి ఆ రాజపుత్రులిద్దరూ అపారమైన సంతోషముతో నొప్పిరి.
రామ, రమింపజేయువాడా, గుణములకు నిధములైన వాడా, విరోధులకు భయంకరమైన వాడా, సౌందర్యమున మన్మధుడు వంటి వాడా, శుభనామము గలవాడా, కాంతి కవది అయిన వాడా, ఒంటిమిట్టయందున్న సీతారామ, శుభమార్గములచే నమస్కరింపదగిన వాడా, పొందరాని వస్తువులందు ఆసక్తి గల నరుల సమూహము కందని వాడా, ఇంద్రియలోలురైన జనుల అధికములైన ఆర్తులను దూరము చేయువాడా, తరుగని దయగలవాడా, సంసారబద్ధులకేకైక గతి అయిన వాడా, గొప్ప మనస్సు గలవాడా, జయము జయము. ధర్మమును రక్షించు వారిలో శ్రేష్ఠుడా, ప్రశస్తములైన సర్వగుణములకు ఏకవాసమైన వాడా, ధీరుడా, 1289 పద్యములతో నొప్పుచున్న అరణ్యకాండ కథగలవాడా, క్రూరులైన రాక్షసులను సంహరించేవాడా, లక్ష్మీదేవి అనెడు కమలమునకు భ్రమరము వంటివాడా, భక్తుల హృదయపద్మములందు నివసించువాడా, జయము జయము. అరణ్యకాండము సంపూర్ణము. శ్రీరామ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పితమస్తు. శ్రీ శ్రీ శ్రీ
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.